జగదేవపూర్ మండలంలో ప్రశాంతంగా ముగిసిన ఎన్నికలు. జగదేవపూర్ మండల వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎన్నికల సిబ్బంది వికలాంగులకు వీల్ చైర్లు తీసుకెళ్తూ వారికి సహకరించారు. వైద్య సిబ్బంది మరియు ఆశా వర్కర్లు ఆరోగ్య సేవలను అందించారు. ప్రధానంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నాయకులు ఎన్నికల సిబ్బందికి సహకరించారు. అయితే ప్రధాన పార్టీలు వారి గెలుపై ధీమా వ్యక్తం చేశారు. జగదేవపూర్ మండలంలోని స్థానిక ప్రభుత్వ పాఠశాలలో ఓటు హక్కును వినియోగించుకున్న జగదేవపూర్ ఎంపీపీ బాలేశం గౌడ్, బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు బుద్ధ నాగరాజు మరియు ఆర్యవైశ్య సంఘం నాయకులు సముద్రాల హరినాథ్, జగదేవపూర్ తాజా మాజీ సర్పంచ్ కొత్త లక్ష్మీ శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, వారి ఓటు హక్కు ద్వారా సరైన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. జగదేవపూర్ మండల కేంద్రంలో మొత్తం ఐదు వేల రెండు వందల పదమూడు ఓట్లకు గాను మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు ఓట్లు పోలయ్యాయి. ఎన్నికల సిబ్బంది పోలింగ్ ముగిసిన వెంటనే ఈవీఎంలకు సీల్ వేసి కట్టుదిట్టమైన భద్రత నడుమ ఈవీఎంలను పంపించారు. అలాగే జగదేవపూర్ మండల వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి గ్రామంలో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి.
జిల్లా జగదేవపూర్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎలక్షన్ ఎంపీపీ ఎంపీపీఎస్ స్కూల్ ఆవరణలో ఓటింగ్ వేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ప్రశాంతంగా ఓటు వేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క సభ్యులు స్వేచ్ఛగా అతని ఇష్టం రీతిగా ఓటు వేయగలరు. ఇక్కడ స్వేచ్ఛ తీరుగా ఓటింగ్ జరుగుతున్నది. ఇప్పటి వరకు యాభై ఒక శాతం ఓటింగ్ జరిగినది, ప్రశాంతంగా జరుగు జరిగినది ఇప్పటి వరకు.
ప్రశాంతంగా జరిగింది. వినియోగించుకోవడం జరిగింది. అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాం. జగదేవపూర్లో ఎలక్షన్ అనేది ప్రశాంతంగా జరిగింది, సంతోషం అనిపిస్తుంది. ఓకేనా?
ఎన్నికల సందర్భంగా మా యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుచు కోరుచున్నాము.
జై కాంగ్రెస్. ఈరోజు మే పదమూడో తారీఖు పార్లమెంట్ ఎలక్షన్, పార్లమెంటు మెంబర్గా మా కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున నీలం మధు ముదిరాజు గారిని మా జగదేవపూర్ గ్రామ ప్రజలు గ్రామ గ్రామం నుండి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పౌరులు, పౌరురాలు ప్రతి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలని మేము అభ్యర్థిస్తున్నాము. వాళ్ళ ప్రతి ఈ రోజు ఓటు వేసిన వారికి ప్రతి వారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.